Hello everyone, ఈరోజు మనం ఆడపిల్లల పుట్టినరోజున పాడే మంగళహారతి పాట అయితే విందాము. Like, share and subscribe. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. జన్మించినావమ్మ జనని జగదాంబ, ఐశ్వర్యములకెల్ల బాగైన తల్లివి. జన్మించినావమ్మ జనని జగదాంబ, ఐశ్వర్యములకెల్ల బాగైన తల్లివి. శ్రీ మహాలక్ష్మి సిరులిచ్చి దీవింప సకల సంపదల వర్ధిల్లవమ్మ. శ్రీ మహాలక్ష్మి సిరులిచ్చి దీవింప సకల సంపదల వర్ధిల్లవమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. ఎల్లకాలము నీవు ఎనలేని భాగ్యముల అష్టైశ్వర్యముల వర్ధిల్లవమ్మ. ఎల్లకాలము నీవు ఎనలేని భాగ్యముల అష్టైశ్వర్యముల వర్ధిల్లవమ్మ. సౌభాగ్యములతో చిరకాలము అక్షయముగా నీవు వర్ధిల్లవమ్మ. సౌభాగ్యములతో చిరకాలము అక్షయముగా నీవు వర్ధిల్లవమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. ఆది దంపతులు ఐశ్వర్యమిచ్చి పద్మనాభుడు నిన్ను పాణితో దీవించి, ఆది దంపతులు ఐశ్వర్యమిచ్చి పద్మనాభుడు నిన్ను పాణితో దీవించి, సర్వశుభములు కలిగి వర్ధిల్లవమ్మా, సకల దేవతలు దీవించునమ్మా. సర్వశుభములు కలిగి వర్ధిల్లవమ్మా, సకల దేవతలు దీవించునమ్మా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం.
మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.